జీతాలు, అవుట్సోర్సింగ్ జీతాలు, క్యాటరింగ్ పద్ధతిని, క్యాటరింగ్ పద్ధతిని.
ముగ్గురు మంత్రుల జిల్లాలో జీతాల తగ్గింపు, ముగ్గురు మంత్రుల జిల్లాలో జీతాల తగ్గింపు.
గిరిజన కార్మికుల నోటికాడ బువ్వను, జీతాలు తగ్గించి గిరిజన కార్మికుల నోటికాడ బువ్వను, జీతాలు తగ్గించి గిరిజన కార్మికుల నోటికాడ బువ్వను, గిరిజన కార్మికుల నోటికాడ బువ్వను. డైలీ వేజ్ వర్కర్లకు టైం స్కేలు, డైలీ వేజ్ వర్కర్లకు టైం స్కేలు, అవుట్ సోర్సింగ్ వర్కర్లకు జీవో 60 ప్రకారం జీతాలు, అవుట్ సోర్సింగ్ వర్కర్లకు జీవో 60 ప్రకారం జీతాలు. గిరిజన కార్మికుల నోటికాడ బువ్వను, గిరిజన కార్మికుల నోటికాడ బువ్వను, గిరిజన కార్మికుల నోటికాడ బువ్వను, గిరిజన కార్మికుల నోటికాడ బువ్వను. ముగ్గురు మంత్రులున్న జిల్లాలో జీతాల తగ్గింపు, ముగ్గురు మంత్రులున్న జిల్లాలో జీతాల తగ్గింపు.
Wage workers union, outsourcing వర్కర్ల యూనియన్ జేఏసీ రాష్ట్ర నాయకుడిని. 18 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా డైలీ వేజ్ వర్కర్లు, అవుట్ సోర్సింగ్ వర్కర్లు నిరవధిక సమ్మె చేస్తా ఉన్నారు. గత 28 సంవత్సరాలుగా అమలవుతున్నటువంటి జిల్లా కలెక్టర్ కనీస వేతనాల సర్క్యులర్ని కాదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం జీవో 64 తీసుకొచ్చింది.
ఆ జీవో 64 వల్ల డైలీ వేజ్ వర్కర్ల యొక్క జీతాలు 26,800 రూపాయల నుంచి 11,700కి తగ్గిపోతా ఉన్నాయి. గిరిజన సంక్షేమ శాఖలో రెండు విధానాల్ని ఇవాళ ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. ఒకవైపు నల్గొండ జిల్లాలో టైం స్కేలు అమలు చేస్తున్నారు, ఇంకో వైపున కలెక్టర్ గెజిట్ ప్రకారం ఇచ్చే జీతాలను తగ్గించి జీవో 64 తీసుకొచ్చారు. ఇవాళ జీవో 64 బీఆర్ఎస్ గవర్నమెంట్ లో వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని అమలు చేస్తానని చెప్తా ఉంది. మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం ఈ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రుల్ని, మీరు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేనా? ఇవాళ కేసీఆర్ తెచ్చిన జీవోల్ని కాంగ్రెస్ ఎందుకు అమలు చేస్తుంది? మీరు ఎన్నికల ముందు గిరిజన కార్మికులకి పర్మనెంట్ చేస్తాము, జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జీతాలు తగ్గించి గిరిజన కార్మికుల యొక్క నోటికాడ బువ్వని వాళ్ళ గుంజుకునేటువంటి పని చేస్తున్నారు. ఒక్కొక్క కార్మికుడు 16,000 రూపాయలు ఇవాళ జీతాలు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది డైలీ వేజ్ వర్కర్లు. అట్లాగే అవుట్ సోర్సింగ్ వర్కర్లు ఉన్నారు, వాళ్ళకి జీవో 60 ప్రకారం 15,600 జీతం ఇవ్వాలి. ఇవాళ క్యాటరింగ్ జీవో అని చెప్పి 527 తీసుకొచ్చి వాళ్ళ జీతాలని 9,200కు తగ్గించారు. ఇవాళ ఈ రకంగా జీతాలు తగ్గించి వాళ్ళ నోటికాడ ముద్దని గుంజుకునేటువంటి పని కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తా ఉంది. ఈ దుర్మార్గాన్ని ఆపాలని చెప్పి ఇప్పటికి సంవత్సర కాలంగా సామరస్యంగా శాంతియుతంగా మంత్రులకి, ఎమ్మెల్యేలకి, అధికారులకి వందల వినతి పత్రాలు ఇచ్చాం. అయినా సరే వాళ్ళ నుంచి స్పందన లేదు. అందుకనే గత్యంతరం లేని పరిస్థితుల్లో 18 రోజులుగా సమ్మెలో ఉన్నాం. తెలంగాణలో అతిపెద్ద పండుగ దసరా పండుగ నాడు ఇవాళ గిరిజన కార్మికులు పస్తులు ఉండాల్సినటువంటి దుస్థితికి ఈ ప్రభుత్వం కారణం. ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు, 5గురు గిరిజన ఎమ్మెల్యేలు ఉండి మొత్తం గిరిజన కార్మికులకి తీరని అన్యాయం జరుగుతూ ఉంటే ఒక్కళ్ళు కూడా నోరు మెదపట్లేదు, ఈ సమస్యకు పరిష్కారం చూపట్లేదు. అందుకనే సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ టైం స్కేల్ అన్నా అమలు చేయండి, పర్మనెంట్ అన్నా చేయండి, ఈ రెండిట్లో ఏదో ఒకటి పరిష్కారం అయ్యేంత వరకు పాత పద్ధతుల్లో కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు ఇవ్వండి అని చెప్పని మేము అడుగుతా ఉన్నాం. కనీసం సమస్య గురించి చర్చించడానికి కూడా అధికారులకి తీరిక లేకుండా ఈ రోజు ఏమి రాచకార్యాలు ఎలగబెడుతున్నారని చెప్పని అడుగుతా ఉన్నాం. వేల మంది, లక్షల మంది గిరిజన విద్యార్థులకి ఇవాళ ఈ వర్కర్లు అన్నం వండి పెడుతున్నారు. రోజుకి 16 గంటలు పనిచేస్తున్నారు. 16 గంటలు పనిచేసేటువంటి మా కోసం ఒక్క అరగంట టైం కేటాయించి ఈ సమస్యను పరిష్కారం చేసేటువంటి బాధ్యత ఆర్థిక మంత్రిగా, ఈ జిల్లా మంత్రిగా భట్టి గారికి ఉందా లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే మంత్రులు, అధికారులు ఇవాళ గిరిజన కార్మికులు కదా, వాళ్ళ తరపున అడిగా లేరు కాబట్టి కుక్క చచ్చింది గోడవతలు పడేయండి, వాళ్ళు ప్రమాదాలు జరిగి చనిపోయినా వాళ్ళకి జీతాలు రాకపోయినా వాళ్ళ గోడినటువంటి పరిస్థితి లేదు. అందుకని వాళ్ళ మా బాధని ఎలగక్కటం కోసమే మంత్రి గారి క్యాంపు కార్యాలయం దగ్గరకు వచ్చినాం. ఎవరో ఒకరు రావాలి, సమాధానం చెప్పాలి, ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి, లేదా మమ్మల్ని అందరిని తీసుకుపోయి పండగ పూట జైల్లో వేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అక్కడైనా మంచిగా అన్నం పెడతారు.
అక్కడన్నా మంచిగా అన్నం పెడతారు. కానీ పండగ పూట పస్తులుంచేటువంటి పని వాళ్ళ ప్రభుత్వం చేస్తా ఉంది. ఆ జైల్లో పడేస్తే అన్న నాలుగు మెతుకులు దొరికే అవకాశం ఉంటుంది. లేదా మాకు జీతాలు ఇచ్చి మా సమస్యను పరిష్కారం చేయండి, తీసుకుపోయి జైల్లోనే పెట్టండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వాళ్ళ ప్రభుత్వాన్ని.
ఇవాళ గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్న సుమారు 3,500 మంది డైలీ వేజ్ పిఎంహెచ్ వర్కర్లు ఈ నెల 12వ తేదీ నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారు. డైలీ వేజ్ వర్కర్లందరికీ టైం స్కేల్ ఇవ్వాలని, పిఎంహెచ్ వర్కర్లకి జీవో నెంబర్ 60 ప్రకారం వేతనాలు చెల్లించాలని చెప్పేసి గత 18 రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. గత 30 సంవత్సరాలుగా డైలీ వేజ్గా పనిచేస్తున్న వర్కర్లని టైం స్కేల్ చేయమని అడుగుతా ఉంటే టైం స్కేల్ చేయకపోగా గిరిజన సంక్షేమ శాఖ అధికారులు కొత్తగా అవుట్ సోర్సింగ్ ప్రతిపాదన తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ అవుట్ సోర్సింగ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి 21,000 రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. వర్కర్కి వచ్చేసరికి 12,000 వస్తాయి. టైం స్కేల్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం 19,000 ఇవ్వాలి, వర్కర్కి 19,000 వస్తుంది. అంటే టైం స్కేల్ చేయడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి 2,000 రూపాయల ఆర్థిక లాభం జరుగుతుంది. ఇటు కార్మికులకు లాభం ఉంది. మరి కార్మికులకి రాష్ట్ర ప్రభుత్వానికి ఇద్దరికి టైం స్కేల్ లాభం అయినప్పుడు టైం స్కేల్ చేయకుండా అధికారులు అవుట్ సోర్సింగ్ ప్రతిపాదన ఎందుకు పెడతా ఉన్నారు? కాంట్రాక్టర్ల యొక్క కమిషన్ల కోసం అవుట్ సోర్సింగ్ ప్రతిపాదన తీసుకొచ్చి డైలీ వేజ్ వర్కర్ల యొక్క హక్కుల్ని కాలరాసే పని చేస్తా ఉన్నారు. అవుట్ సోర్సింగ్ పద్ధతిని అంగీకరించేదే లేదు. గత 30 సంవత్సరాలుగా మాకు ప్రభుత్వానికి మధ్య మీడియేటర్ లేడు. ఖచ్చితంగా మాకు టైం స్కేల్ కొనసాగించాలి. అవుట్ సోర్సింగ్ అపోజ్ చేస్తున్నాం, అయ్యేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు బోడ సారంగి. 7 సంవత్సరాలు అవుతుంది నేను డ్యూటీ చేయబట్టి. ఆశ్రమ పాఠశాలలో చేస్తాను. మాకు ఫస్ట్ జీతం 450 రూపాయలతోటి చేస్తాను మేము. ఇప్పటి నుంచి కాదు, 450 రూపాయల జీతం తోటి చేస్తా ఉంటే ఒకసారి సమ్మె చేస్తే అప్పుడు మాకు జీతాలు పెరిగాయి. 26,800 జీతం ఉండే మాకు. ఆ జీతాన్ని 11,700 చేశారు. 11,700 చేశారు. మేము పొద్దున పోతే, పొద్దున 5ంటికి పోతే సాయంత్రం 6, 7, 8 దాకా ఆడ చేసుకుంటూ ఉండాలి. ఆదివారం అయితే చపాతీలు చేయాలి, చికెన్ వండాలి, బగారా వండాలి, అన్ని పెట్టాలి. మంగళవారం ఇడ్లీలు చేయాలి, బుధవారం బేస్తారం బొండాలు చేయాలి. అన్ని చేసి వాళ్ళకి పెట్టాలి. మేము మా పిల్లల్ని వదిలిపెట్టి మా పిల్లల కంటే ఎక్కువ చూస్తా ఉంటే ప్రభుత్వం మాకు జీతాలు తగ్గించింది. ఇది ఏం న్యాయం? ఇది మా కోరికైన న్యాయం నెరవేరాలని మేము కోరుకుంటున్నాం.